హాయ్ హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈ వీడియో వచ్చేసరికి శివరాత్రి ముందు రోజు అండి ఇది. అంటే ఫిబ్రవరి 25th రోజున మేము ఊర్లోనే ఉన్నాము. అక్కడ మా ఊర్లోనే అక్కడ శివాలయంకి అయితే వెళ్ళాము. నిక్కీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత సెకండ్ డే ఇది. సెకండ్ డే వచ్చేసరికి నిక్కీని కూడా మేము లంగా ఓణి వేసి మళ్ళీ కొత్తది గుడికి అయితే తీసుకువెళ్ళాను. ఇక్కడ వచ్చేసరికి గుళ్ళో వచ్చేసరికి 5 రూపాయల బిళ్ళలతో ఇక్కడ శివలింగాన్ని అయితే తయారు చేశారండి. అది కూడా మీకు ఇక్కడ నేను క్లియర్గా అయితే చూపిస్తాను. ఇలా 5 రూపాయల బిళ్ళలతో శివలింగం తయారు చేయడం అంటే చాలా అద్భుతమైన విషయం అండి. చాలా చక్కగా ఉంది శివలింగం అయితే. ఈ శివలింగం తయారు చేయడానికి అయితే 25 డేస్ అయితే పట్టిందండి. ఇది ఛానల్లో కూడా వచ్చింది, లోకల్ ఛానల్స్లో, సత్తెనపల్లి అలాగా లోకల్ ఛానల్స్లో అయితే కూడా ఈ వీడియో అయితే వచ్చింది. చాలా బాగుందండి శివలింగం చూడడానికి అయితే. శివలింగానికి ఇది శివరాత్రి రోజున మంచిగా పూజ అయితే చేస్తారు ఈ శివలింగానికి. మేమైతే అక్కడ ఉండమని చెప్పేసి ముందు రోజే మేము గుడికి అయితే వచ్చేసాము. అక్కడ తీసిన వీడియో అయితే నాకు షేర్ చేస్తానని చెప్పారు. ఆ వీడియో కూడా నేను త్వరగానే మీకు నేను షార్ట్ వీడియోలో అయితే అక్కడ పూజ అదంతా కూడా ఎలా జరిగిందో కూడా నేను షార్ట్ వీడియోలో అయితే నేనైతే అప్లోడ్ చేస్తానండి. చూస్తున్నారు కదా, మనం ఇస్తే 5 రూపీస్ కాయిన్స్, మన దగ్గర ఇంట్లో ఏమన్నా 5 రూపీస్ కాయిన్స్ ఉంటే అవి ఇస్తే అవి కూడా ఈ శివలింగంలో కలిపి మనకి ఇలాగా లింగాకారం అయితే తయారు చేస్తారు. ముందుగా అడుగున లోపలైతే చెక్కతో అయితే శివలింగం అయితే ఉంటుందండి. ఆ చెక్కకి ఇలా కాయిన్స్ అన్నీ కూడా పెడుతూ గమ్మేస్తూ పెడుతూ అయితే ఈ విధంగా అయితే మనకి తయారు చేస్తారు. చూడ చక్కగా ఉంది శివలింగం అయితే మటుకి. మీకు ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. నేనైతే ఈ శివలింగానికి పూజ చేసిన వీడియో కూడా నేనైతే నా దగ్గర ఉంది, నేను అది కూడా మీకు త్వరగానే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నేను నెక్స్ట్ నిక్కీ హల్దీ ఫంక్షన్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎలా డెకరేషన్ చేశారు ఏంటి అని చెప్పేసి ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నేను నెక్స్ట్ అది అప్లోడ్ చేసిన తర్వాత నేను శివలింగానికి పూజ ఎలా చేశారో ఆ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తానండి. తప్పకుండా వాచ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఇప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.